ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రపంచ ప్రకృతి దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలిలోని జె.ఎం.జె మహిళా కళాశాలలో డిగ్రీ విద్యార్థులకు వ్యాసరచన పోటీలను N S S committee P O doctor Dasari Vijayalakshmi నిర్వహించారు. మారుతున్న పర్యావరణంలో ముంచుకొస్తున్న ముప్పు పరిష్కారాలు అనే అంశంపై వ్యాసరచన నిర్వహించారు. ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి, ముంచుకొస్తున్న ముప్పుని ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై విద్యార్థులు వారి ఆలోచన శక్తి పదును పెట్టడమే కాక పర్యావరణ పరిరక్షణకు వారి వంతు కృషి చేసే విధంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించుకునే ప్రపంచ ప్రకృతి దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక జె.ఎం.జె మహిళా కళాశాలలో డిగ్రీ విద్యార్థులకు మారుతున్న పర్యావరణంలో ముంచుకొస్తున్న ముప్పు పరిష్కారాలు అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ వ్యాసరచన పోటీలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ఇరవై ఎనిమిదవ తేదీన బహుమతుల్ని principal doctor sister Shantha, vice principal doctor sister Roslina చేతుల మీదుగా ఇవ్వనున్నట్లు ఎన్ఎస్ఎస్ పీఓ డాక్టర్ దాసరి విజయలక్ష్మి తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ ఎం మరియం, ఎం వనజ వ్యవహరించారు.